అయ్యో పొల్లారి బంధు పెట్టి నా కొడుక,
కొల్లారి వాళ్ళు కట్టి నా కొడుక
ఇక నిన్ను నేను కన్నను రా కుమారో, నీ రాత నేను కానలేదు మా నాయన.
నిన్ను నేను కన్ననురా కుమారు, నీ రాత నేను కనలేదు మా నాయన.
నా కొడుక ఒక్క కొడుక వారి వల్ల పెట్టుకొని సాదుకున్నావు, గౌరవంగా గోరు ముద్దలు పెట్టి అల్లారు ముద్దుగా నిన్ను పెంచి పెద్ద చేసుకున్నావు. నువ్వు చిన్ననాడు చిన్న కొడుక కుమారో,
చిన్న కొడుక కుమారు,
నువ్వు పెద్దనాడు పెద్ద రోరి నాయన.
పెద్దనాడు పెద్ద కొడుక నాయన,
అగో నీ నోటి పిల్లలకు కుమారో,
నీ తోటి పిల్లలకు కుమారు.
పెళ్లి అవుతున్నాయి, పేరంటాలు జరుగుతున్నాయి, అచ్చట్లు ముచ్చట్లు అన్ని తీరుతున్నాయి. కొడుక ఎంతసేపు చెప్పుకున్నా బ్రహ్మచారి ముదిరినా బెండకాయ ముదిరిన పనికిరాదు అంటారు. నీవు పెళ్లి ఎత్తనాని కన్న తల్లి ప్రేమతోని అడిగినట్టయితే మేనవారి పిల్లంటే నాకు మనసు లేదన్నమాట. దాని అన్నగారి బిడ్డ కొడుక కుమారో,
అన్నగారి బిడ్డ కొడుక కుమారు,
ఇక అది పుట్టిననాడు కుమారో,
పుట్టిననాడు కుమారు.
ఆ పిల్ల పుట్టినాడు మీ అవ్వ పుల్లలు పూసాలు వంటమైంది, పొత్తుల్ల విడియం పెట్టుకొని ఎన్నటికున్న ఇది నా కొడుకు పెళ్ళం కావాలి, నా ఇంటి కోడలు కావాలని పేరు పెట్టుకొని వచ్చింది. ఇప్పుడు దాని అన్నగారి బిడ్డను చేసుకోకపోయినట్టయితే దాని తల్లిగారితో బంద్ అవుతుంది. అగో అందుకని కన్న కొడుక కుమారో,
కొడుక కుమారు,
నా మాటలు కొడుక మా నాయన.
నా మాటను విను కొడుక కుమారు.
ఒక్క మాట ఎంతసేపు చెప్పుకున్నా అత్త మెచ్చిన కోడలన్నగా ఉన్నట, అవసరోడు మెచ్చిన బంగారం అన్నగా ఉన్నట. అవసరోళ్ళు మెచ్చిన బంగారం అయితే నగ అంటే నగలు ఎత్తే బిడ్డ దానికి శృంగారంగా మెరుగు పెడితే పేవీన పెట్టుకుంటే బిడ్డ అగో లచ్చవ చూడు ఎంత మంచిగా చెవు నుండి అగువ పుల్లలు, కట్ల పుల్లలు, అగో రాళ్ళ కమ్మలు, ఇంత చీకట్లనైనా చెక్కు అంటానే అని ఆమె నగల చూసి ఇంకో నలుగురు చేయించుకుంటారు. పాత బంగారం కొంటపోయి ఇక తరుగుదీయకయ్యా దీన్నే చేయమంటే పట్టుకోమంటేనే పరకెత్తు కరిగింది అంటాడు, చూడు అంటే సుక్కెత్తు కరిగింది అంటారు. కరుగుతే సగం పోతే ఇంట్లో పాడుపడిద్ది అని ఇత్తడి నాకన్నా ఈయనం చేసి పాడు చేస్తాడు. నాలుగు వద్దులు పెట్టుకునే వరకు నల్లగా బొగ్గోలు అయిపోతుంది, దానికి విలువ ఉండదు. అవసరోడు మెచ్చిన బంగారం అయితేనే శృంగారం కనిపిస్తుంది. అత్త మెచ్చిన కోడలు కావన్నట, అత్త మెచ్చిన కోడలు అయితే బిడ్డ కలవోని కొయ్యవోని మొయ్యవోని కోడలు దాని మునుక్కుంటే అత్త మునుగు పడుతుంది. పట్టి ఏమంటది, వాళ్ళ చెక్క ఒక కొరక్క ఓ మల్లవ్వ, మా కోడలు కొత్త పనుల్లో ఇక్కడ పొలవారు దాన్ని తెలియదు, అటో కర్ర ఇటు కర్ర మునిగిపోకుండ్రి, పోరి మును వెళ్ళ దిగింది ఎల్ల చూస్తే రేపు అదే చేస్తుంది మంచిగా అని కోడలు దాని మునుగు కూడా అత్తేసుకొని వచ్చి ఆ మును వెళ్ళదిస్తుంది. అత్తకే నచ్చలేదనుకో అదే చేనుల 10 మందిని కుప్పెత్తది. వాడకట్టిన సంతులు బాగా మాట్లాడతారు కదా, కోడలు దాని కొంటతనం ఏ సంగతి తెలియదు, అత్త చేసిన ఆవిడ అందరూ తెలుస్తుంది. దీని అవ్వ ఆడిదా గాడిదా, ఈ కసుడు గిట్టనేనా, కోత గిట్టనేనా, మూత గిట్టనేనా అని అండేక అడగొత్తుంటే కోడల్ది ఉండలేక ఊరెళ్ళిపోతుంది.
అగో అంత గురించి కొడుక మీ అవ్వకు నచ్చని పిల్లను నాటి పిల్లని చేసుకున్నావు అనుకో, నాకు కూడా ఫుడ్ బంద్ అయింది, బెడ్ బంద్ అయింది, భారత్ బంద్ అవుతుంది. అందు గురించి అత్త మెచ్చిన కోడలన్న కావాలి, అవసరం మెచ్చిన బంగారం అన్న కావాలి. అగో నా మాట విని కొడుక కుమారు, అన్నగాని బిడ్డను రామానాయన, నువ్వు పెళ్లి చేసుకోర కొడుక నాయన.
పెళ్లి చేసుకోర కొడుకా మా నాయనా.
ముచ్చంపు రాజా
డాడీ అవ్వ గట్టనే అంటుంది, నువ్వు వచ్చి మళ్ళా అన్నగాని బిడ్డను చేసుకోమని అంటున్నావు. నేను చేసుకోని అంటే మీరు చేసుకోరు చేసుకోరు అంటారు. ఇష్టం లేని పెళ్లి చేస్తారు.
ఏందిరా ఎందుకు
నేను చేసుకోను. ఆ చేసుకున్నట్టు అయింది ఉంటే
చేసుకుంటే
దాన్ని చేసుకున్న మీరు బలవంతంగా నాకు భాషంగా కడితే నేను ఈ మేడ వెనుకెళ్ళ దురికి సత్తా.
అవ్వ చూసిన పిల్లను చేసుకోనన్నందుకు నానా నువ్వు కూడా మేన పిల్లను చేసుకోమంటున్నావు. మేనవారి పిల్ల మేకల్ల కుక్క, నాటి వారి పిల్ల నేతుల్ల మొలక. నువ్వు మళ్ళొక్కసారి గిట్ట మేన పిల్లను చేసుకోమని నన్ను బలి వీటికి భాషింగం గట్టి పెళ్లి చేసినావనుకో, ఈ మారువీని కల్లన్న కింద దొరికి సత్తన్న మందన్న రాగి సత్తయ్యని కొడుకు లేడనుకో, నేను చచ్చిపోతానే బాబా అని అడిగి ఎర్రల్ల వైవారకల్ల కన్న తండ్రికి జారి గుండెలు జల్లు అన్నాయి. చచ్చిపోతానన్నమాట కొడుకా. ఆ మాట నీ నోటికెట్లా వచ్చింది కొడుకో? నా కొడుక ముచ్చంపు రాజా, మాట మాటకు కొడుక నేను చచ్చిపోతానంటున్నావు, చచ్చిపోయిన వాళ్ళు మళ్ళా కనిపిస్తారు కొడుక. ఎల్ల ఎరకని గూడెం లోపల బైరల్ల ఇళ్ళల్ల జరిగే పండుగ ఎవరదంటే ఆత్మగల్ల నారాయణది. ఒక్క రోజు గడిచే రెండు రోజులు గడిచే తెల్లారే పొద్దుకూకే ఏడాది పండుగ అయితే నిన్న మొన్నటి దాకా మా బాబుది ఏడాది వార్షికం, మా నాన్నది ఏడాది పండుగ అని ఎదురు సూచిండు కొడుక. ఎల్ల ఏడాది కూడా అయిపోతుంది. రేపు తెల్లారి ఏడోళ్ళు ఆడబోతే కొడుక ఆయన పేరు మర్చిపోతారు, ఆ నారాయణ పేరు ఎవరు తీయరు కొడుక. సత్త సత్తరంటున్నవురా, సత్తిపోయిన వాళ్ళు మళ్ళా మనకు గడిపిస్తారా? ఏడాది పొద్దైతంది ఆత్మగల్లా చేసుకున్న భార్య లచ్చవ్వ, కడుపులో పుట్టిన ఇద్దరు బిడ్డలు, కడుపులో పుట్టిన ఇద్దరు కొడుకులు. మా నాన్న మమ్మల కరువుల రాగిండు, కారముల రాగిండు, పెంచి పెద్ద చేసి ప్రయోజకుల చేసిండు. ఎల్ల బుక్కడి తినే కాలం లోపల దేవుడు తీసుకొని పోయి మా బాప ఎక్కడ వాయన అని ఆడికి ఎత్తున్నారు. పెయిన కన్న తండ్రి మళ్ళీ తిరిగి వస్తాండ, నువ్వు ఎక్కడ పోతివే? నారాయణ ఏడాది గడిచిపోతుంది, నీ పేరు మర్చిపోతున్నదే నానా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళి పోతీవయ్యా నాయనా. జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే నాయనా.
తోడుగా మాతో ఉండి నీడాల మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడాల మాతో నడిచి, ఎక్కడెళ్ళి పోయినావే నాయనా. జ్ఞాపకాలు మరవాలేనే నాయనా, జ్ఞాపకాలు మరవాలేనే నాయనా.
అయ్యో తెల్లవారే పొద్దుకే ఏడాది గడవట్టే,
తెల్లవారే పొద్దు పూటే ఏడాది గడవబట్టే,
ఇల్లు ఎల్లి నువ్వే వంగ ఇల్లు చిన్నవాయే బాపు,
ఇల్లు ఎల్లి నువ్వే వంగా ఇల్లు తిన్నావాయే బాపు,
వాడదాటి నువ్వే వంగ వాడ చిన్నవాయే బాపు,
వాడదాటి నువ్వే వంగా వాడ తిన్నావాయే బాపు.
ఏ తొవ్వానత్తావయ్యా నాయనా. ఇయ్యల్ల ఎరకలి కూడా లోపల ఇయ్యల్ల నీ పేరు పెద్దల్ల కలిసిపోతుందా బాపు. నీ ఇద్దరు అల్లుళ్ళు వచ్చిర్రు, నీ ఇద్దరు బిడ్డలు వచ్చిర్రు, నీ కొడుకులు కోడళ్ళు, నీ మరవలు మరవరాళ్ళు, నీ ఇల్లంతా తిరుగుతాను నానా, నీ మాట మాకి నచ్చలేదు. అయ్యో ఏ తొవ్వానత్తావాని ఎదురు చూడు అన్నవు నానా.
ఏదో వానకావని ఎదురు చూడు మన్ను నానా,
బలగాన్ని వాసినావా బంధువుల వాసినావా,
బలగాని వాసినవా బంధువుల వాసినవా,
బలగాన్ని వాసినావా బంధువుల వాసినావా,
బలగాని వాసినవా బంధువుల వాసినవా.
నువ్వెక్కాడెళ్ళినావే నాయనా. నారాయణ నువ్వు అవ్వ లచ్చవరవలు చేతులు పెట్టిపోయినావు బాపు. అవ్వ ముత్తైదతనం ముందుగా కొంతమంది చేతన గాజులు చెర్ర పోతివారా, పాయిరాల తంట వాపి దేవుడు నిన్ను తీసుకుపోయింటారా బాపు. బాపు ఏడాది గడుస్తుంది, నీ మాట మాకి నచ్చలేదు నానా. అయ్యో పోతా ఉన్నా పోతా ఉన్నా నేనెళ్ళి పోతా ఉన్నా,
పోతా ఉన్నా పోతా ఉన్నా నేనెళ్ళి పోతా ఉన్నా,
నా బిడ్డ పద్దుమవ్వ నాతో చూడబోకే,
నా బిడ్డ పద్దుమవ్వా నాతో చూడవోకు,
నా బిడ్డ ఇందూరవ్వ నాతో చూడబోకు,
నా బిడ్డ ఇందూరవ్వా నాతో చూడవోకు,
నా బిడ్డ ఇందూరవ్వ నాతో చూడబోకు.
నా బిడ్డ ఇందూరవ్వా నాతో చూడబోకు.
నేనెళ్ళి పోతా ఉన్నా నా బిడ్డ, నా బిడ్డ పద్మవ్వ, నీకు ఎలా అర్ధరాత్రి పూట బాబు అది కత్తండ బిడ్డ. మీ అమ్మ ఒక్కతుంటుంది, ఎలా చుట్టాలు మన ఇల్లంతా రెండింటి బిడ్డ. రేపు తెల్లారినాక మీ ఇంటికి మీరు పోతంటే మీ అమ్మ పిల్లి కూనోల మీ ముఖం చూస్తుంది. మీ ఇంటికి నీ ఊరికి పోతంటే తెలిసిన వాళ్ళు కొందరు, తెలవనోళ్ళు కొందరు. పద్మవ్వ ఎటు పోయేస్తున్నావు, ఇంద్రవ్వ నిన్న మొన్న కనిపించలేదు, మీరు ఎటు పోయేస్తాను బిడ్డ అంటే ఎరకలి కూడా కాడ మా బాబు చచ్చిపోయిండు, మా నాన్న నారాయణ ఏడాది బాజికం చేసేస్తాడు అని చెప్పుకుంటా పోతున్నా బిడ్డ. ఇక నా పేరు మాజిపోతుంది కాదు బిడ్డ. అయ్యో తిరుపతికి వెయ్యిరా గాని తిరిగి మళ్ళా రాను,
తిరుపతికి పోయినా గాని తిరిగి మళ్ళా రాను.
కాశీకి వెయ్యినా గాని తల్లి మళ్ళా రాను.
కాశీకి పోయినా గాని తల్లి మళ్ళా రాను.
బిడ్డ పద్మవ్వ, మీ తోడ పుట్టిన అన్నదమ్ములు ఇద్దరు ఉంటారు బిడ్డ. మీ అవ్వ లచ్చవ్వ ఉంటుంది, నాన్న లేడా అని ఆ తవ్వ మరి ఉండకుండ్రు బిడ్డ. ఇక నేను పోతన్నా. అయ్యో నన్నిచ్చిన దేవుడేమో నాకు దింపినాడు,
నన్నిచ్చిన దేవుడేమో నాకు దింపినాడు.
నన్నిచ్చిన దేవుడేమో నాకు దింపినాడు,
నన్నిచ్చిన దేవుడేమో నాకు దింపినాడు.
నాట ఒడిసిందని నన్ను పైకి పిలిచినాడు.
నాట వచ్చిందని నన్ను పైకి పిలిచినాడు.
నేనెళ్ళి పోతా ఉన్నా నా కొడుక, పెద్ద కొడుక భిక్షపతి, నువ్వు ఇంటికి పెద్దోరివి కొడుక, ఇంటికి పెద్ద కొడుకు అంటే తండ్రికి తండ్రితో సమానం అంటారు కొడుక. నా భుజం మీద కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతున్నా నాన్న. నీ తోడ పుట్టిన తమ్ముడు ఉంటాడు, నీ అక్క చెల్లెళ్ళు ఉంటారు, మీ అమ్మ లచ్చమ్మ ఉంటుంది కొడుక. ఉంటే పుట్టెడు కూడు సత్య వేల ఖర్చు బతికినన్ని రోజులు మీ అమ్మ బతకది కొడుక. అయ్యో పెద్ద కొడుక భిక్షాపతి, నేనెళ్ళిపోతా ఉన్నా.
పెద్ద కొడుక భిక్షాపతి నేను వెళ్ళిపోతా ఉన్నా.
చిన్న కొడుక రామేశు, నేనెళ్ళిపోతా ఉన్నా.
చిన్న కొడుక రామేశు నేను వెళ్ళిపోతా ఉన్నా.
కొడుక రామేశు, నేనెళ్ళిపోతా ఉన్నా.
చిన్న కొడుక రామేశు నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా పండు ఒడిసినది నా కొడుక, అయ్యో నా సద్ది ఒడిసినది రామేశు.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, జతవిడిచి వెళ్ళినావా నాయనా. జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరువాలేవే నాయనా.
ఆగో నారాయణ పేరు మీద ఇలా ఇద్దరు కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు చేసుకున్న భార్య ఏడాది నుంచి మనవలు మనవరాళ్ళు ఎదురు చూస్తాను. దాయాది బలగం. ఆ సరిపోయిన నారాయణ మళ్ళా కనిపిస్తాడ కొడుక, మాకొక్క కొడుకవు, నువ్వు ఒక్కరివి చచ్చిపోయినట్టయితే మాకు సచ్చిన్నాడు కర్రెవలు ఎత్తరు. ఇలా నారాయణ చచ్చిపోతే ఆత్మగల్ల పెద్ద కొడుకు భిక్షపతి అగ్గిపట్టి కర్మ చేసి మూడొద్దుల్ల ఐదొద్దుల్ల పచ్చికి పెట్టి సంవత్సరానికి వల్ల ఏడాది పండుగ చేసి తండ్రిని పెద్దల్లా కలిపిండు. సుతులు పుట్టేది గతుల కొరకు. నువ్వు చచ్చిపోతే కొడుక కుమారో,
నువ్వు చచ్చిపోతే కొడుకా కుమారా,
ఇక నువ్వు చచ్చిపోతే కొడుక నా కొడుక,
నువ్వు చచ్చిపోతే కొడుకా నా కొడుకా,
అగో మేముండి ఎందుకురా మా నాయనో, ఇక నువ్వు చచ్చిపోతే కొడుక మా నాయన, ఇక నీ తోడ పుట్టినోళ్ళు నా కొడుకో, నీ తోడ పుట్టిన అన్నదమ్ముడు లేరు కొడుక, ఒక్కగా ఒక్క కొడుకవు కొడుక, నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరు, మేము చచ్చినారు మమ్మల్ని అవతల వారెత్తవా మేము ఆశపడుతున్నాం.
మేముండి ఎందుకు మా నాయన, నువ్వు చచ్చిపోతే కొడుకా మా నాయన, నీ తోడ పుట్టినల్లు నా కొడుకు.
పొద్దు పడిచే కాడ నువ్వు ఉన్నావు, పొద్దు గూక కాడికి మేము పోతున్నాం కొడుక, నువ్వు చచ్చిపోతానన్నమాట నీ నోటికి రావద్దు, పైన తదాస్తు దేవతలు ఉంటారు. ఆ కడుపులో పుట్టినోళ్ళు కన్నోళ్ళ ముందర చచ్చిపోతే కాట్ల పడదాకా దుఃఖం ఉండవని. ఎప్పుడైతే నీకు మేన పిల్ల మీద మనసు లేదో, నాకేం తక్కువ ఉన్నది, ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు నాలుగు దిక్కులు నవకండ భూములు తిరిగైనా గాని నీకు దగ్గ పిల్లను తీసుకొత్తా. వాడి గిట్ట పిల్లని అంటే ఎదురు కట్టమిచ్చి అనుకు అంబారు కట్టి ఎదురు వెళ్ళి ఎత్తా, నువ్వు నచ్చినట్టు నీకు నాటి పిల్లను పెళ్లి ఎత్తా, నువ్వు భయపడేది లేదు అన్నడా కన్న కొడుకు బుద్ధి చెప్పి జ్ఞానాలు చెప్పిండు. అగో ఆనాటి దినం లోపల తన చేతి కింద ఉన్నాడు సుంకరి మల్లయ్యని పిలిచిండు. కొడుక ఇక్కడికి దగ్గర విప్రాపురి పట్టణం లోపల ఏడుగురు బ్రాహ్మణులు ఉన్నారు, అందరితో పెద్దోడు వేదాల వెంకయ్య. మరి అటువంటి ఒక్క తలసుకొండ మహారాజు రమ్మన్నాడా అని ఉన్న పరంగా బ్రాహ్మణుల తోలుకొని రాపో. వంగ వంగ కళింగ కాంబోజ నేపాల భూపాల ద్రావిడ మానవ మరాఠ కొంకణ కేరళ సౌరాష్ట్ర దర్భ విదర్భ దేశాలు తిరిగి నా కొడుకు దగ్గ పిల్లలు తోలుక రమ్మంట. లగ్గం నాదేలి నా తలసుకొండ పట్టణంలో చేస్తా అని ఎప్పుడైతే సుంకరి మల్లయ్యకు చెప్పిండో బరిసకైతే పట్టుకున్నాడు సుంకరి మల్లయ్య. బ్రాహ్మణుల జాడల్లో ఎట్లా పోతున్నాడు? ఓ రామ రామ.
అడవిలో ఒక బావి రాజా, వందనాల బావి రాజా, వందనాల బావి రాజా. అడవిలో ఒక బావి రాజా, వందనాల బావి రాజా, వందనాల బావి రాజా.
అయ్యో హవాయి ఒడ్డు రాజా ఉసిరిగా చెట్టోన రాజా పసిని మా పండోన రాజా. అయ్యో పసినమ్మ పండు మీద రాజా పడిగే నాగన్నోన రాజా కోడే నాగన్నోన రాజా. అయ్యో పడిగది పగునాగా రాజా నేను పడుతూదన్ని రాజా నేను పడుతూదన్ని రాజా. అయ్యో గుడ్లు విప్పకునాగా రాజా నేను ఏటిదాన్ని రాజా నేను ఏటిదాన్ని రాజా. అయ్యో పలికెళ్ళి పనులు అయ్యో ఏరవస్తా ఉన్నాడు, అయ్యో ఏది పోతా ఉన్నాడే, అయ్యో వాడవాడు వెళ్ళడా, అయ్యో వాడు వేల దాటరా, అయ్యో వాడు వేల దాటరా, అయ్యో బ్రాహ్మణుల పట్టము, అయ్యో వాడు వస్తా ఉన్నాడు, అయ్యో వాడు వస్తా ఉన్నాడే. అగో ఇప్లాపురి గ్రామానికి ఎప్పుడైతే ఏర వచ్చిందో
ఎవరు బిడ్డ ఎవర్రా?
అయ్యా బామ్మర్దులు,
అప్రస్తుడా ఏం మాట్లాడుతున్నావురా? ఎవరు బిడ్డ ఎవరు?
ఎవరు బిడ్డ ఎవరు, ఎవరు బిడ్డ ఎవరు, ఏటి వాళ్ళు ఉన్నారో మానవన్న భూములో మండనావులు ఎక్కడా, తీరువన్న భూములో కూర ఎక్కడా, కాలకాలం ఉండేది కనకపూరం ఎక్కడా?
ఎవరు బిడ్డ ఎవరు? ఇక ఏటి వాళ్ళు ఉన్నారో, ఇక మానుగొన్న భూములో, ఇక మండనాములెక్కడా, తీరువన్న భూములో, మీది కుప్ప పూరాలెక్కడా, ఇక కాలకాల ఉండటి, ఇక కనక పోరాలెక్కడా? బిడ్డ ఎవర్రా?
అయ్యా అయ్యా నన్ను ఏర్పాటు చేస్తున్నా మల్లాయరు మల్లాయరు.
పంచాంగం అడుక్కుంటానికి వచ్చావా?
లేదు లేదు,
నీ గ్రహచార స్థితి పంచాంగంలో చూసి చెప్పనంటే 116 తీసుకుంటాం బిడ్డ. గర్భాధానమైనట్టయితే 516 తీసుకుంటాను. పెళ్లికి ముహూర్తం పెట్టాలంటే 10,016, పెళ్లి చేస్తే 20,016, ఇక తద్దినం పెట్టాలంటే 30,016.
అంటే దానికి ఎక్కువనా?
అగో ఆకలికి అరుపులు ఎక్కువనట, తద్దినానికి కూరలు ఎక్కువ అంటారు. అందు గురించి బిడ్డ అన్ని సిద్ధం చేసుకొని వచ్చావా?
అయ్యా ఏంటి
దేని గురించి వచ్చావురా?
అయ్యా తవసకొండ పట్నం తవసకొండ మహారాజు అల్ల భార్య సీతాలదేవి అల్లకి లేక లేక ఒక్కడే కొడుకు ముచ్చంపు మహారాజు. అయ్యా మిమ్మల్ని తోలుకొని రమ్మన్నాడయ్యా.
అర్థమైంది అర్థమైంది. నన్ను రాసిమంటావా? నువ్వు దాన్ని తెచ్చుకున్నావా?
ఏంటి రాసిచ్చేటి ఏంటి అయ్యా?
3 పంచలు కావాలి,
ఎందుకు మూడు పంచాలు ఎందుకు?
ఒక స్వర్గపాత్ర, 8 నంబర్ చెప్పులు, ఒక ఛత్రి, ఒక రాగి చెంబు, 3 గ్లాసులు, ఒక ధారపురీలు, ఒకటొక్కొక్క దండ.
నీకన్నా పోడుగాను ముచ్చంపు మహారాజుకు పెళ్లి పిల్లలు చూడటానికి వాడు రమ్మనంటే ఈ దోతులు పంచలేందుకు, సరువు ఎందుకు, చెప్పులు ఎందుకు, ఇవన్నీ ఎందుకయ్యా?
ఓహో, నాకు అర్థమైంది నాయన. అయితే మీ అమ్మా నాన్న ఇద్దరు ఒకే రోజు చనిపోయారు, ఒకేనాడు శ్రాద్ధకర్మ చేయమంటావా?
నీ గండం గంగన పోను, మా అవ్వ చంపినావా? మా అయ్యని చంపినావా? అయ్యా లేదు లేదయ్యా, కంసకొండ మహారాజు రమ్మన్నాడు.
ఓహో అర్థమైంది. ఈ ముక్క చెప్పటానికే మూర్ఖుడా ఇంతసేపు బాధపడుతున్నావా?
ఏంటిది?
అయితే నీ పెళ్ళ పక్కింటంతో లేచిపోయి 15 రోజులైతుంది. ఏ దిశలో ఉందో శాస్త్రంలో అఘోరించమంటున్నావా?
ఫస్ట్ మా అవ్వని చంపుతీవి, అయ్యాన్ని చంపుతీవి, ఆఖరి ఆ పెళ్ళాన్ని కూడా పక్కించి పంపిస్తావా?
ఆ బాధపడకు బిడ్డ, లోకంలో జరుగుతున్నాయి. నా దగ్గర ఎంతో మంది ఫోటోలు ఉన్నాయి. నీకు ఏ అమ్మాయి నచ్చిందో ఆ అమ్మాయిని జాడదీసి మళ్ళీ పునర్వివాహం చేస్తాను. 20,016 సంభావన ఇచ్చుకో.
అంటే పోయింది పోని మళ్ళా నువ్వు పిల్లలు చూస్తే నా పెళ్లి చేస్తే మళ్ళీ నీకు 20,000 నేను అన్న.
20,016 సంభావన పెళ్లి చేస్తే గర్భధానానికి 5,516, సత్యనారాయణ వ్రతానికి 3,016, గృహప్రవేశానికి 5,016, తద్దినానికి అయితే శ్రాద్ధ కర్మ చేస్తే 30,016.
అయ్యా నాకు ఏ సత్యం లేదు, ఏ శాస్త్రం లేదు అయ్యా వాంచను అయ్యా.
ఓసే వెంకాయమ్మ, ఈ మూర్ఖుడేదో అఘోరించుతున్నాడు, ఇక్కడ అఘోరించమనవే.
వస్తున్నా వస్తున్నా అండి. అరే మల్లయ్య,
మడి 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 అడి అడి అటు
ఏంద్రో దగ్గరికి వస్తాడు. అరే
మీ మనవరాలా?
ఏమో అంటాడే ఆ ప్రస్తుడు,
గట్ల కాదు మనవరాలా అంటాడు.
ఏమో అంటున్నాడు ఇక్కడ అఘోరించమను.
ఇట్రా ఇట్రమ్ము, నువ్వు ఏదో అనేది అక్కడ కాదు అనుడు, దగ్గరికి రారా.
దగ్గరికి వచ్చిన అయ్యో అంగమంటది,
ఇగో అంగు అంగురా ఎదవా. ఇప్పుడు చెప్పిగా
ఈడ అంగమంటుంది.
అది గట్టనే ఉంటాయి రౌండ్.
అయ్యా అయ్యా
అఘోరించు.
అయ్యా కంసకొండ పట్టాడు, కంసకొండ మహారాజు, అలా భార్య సీతారాదేవి, అల్లకు లేక లేక ఒక్కడే కొడుకు కృష్ణకు మహారాజు. అయ్యా అల్లకు పిల్లదాడల్ల పోమన్నయ్యా.
అర్థమైంది. శుభం నాయన శుభము, అందుకేం పర్వాలేదు, అందరం వస్తాం. ఈ ముక్క చెప్పడానికి బాధపడుతున్నావని చెబుతాను అనుకుంటున్నావట్రా?
ఇవర్ రాక కావాలి మొత్తుకుంటుయా.
ఓరి అప్రష్టుడా, మరి కంసకొండ మహారాజు కొడుకు పుట్టినప్పుడు నామకరణం చేసింది నేనే. మరి ఇంతలోనే పిల్లగానికి పెళ్లి సంబంధం చూడు అంటున్నారంటే ఇది నిజమా అబద్ధమా? నీ నుండి నిజము రాబట్టనని తికమక యక్ష ప్రశ్నలు వేసిన చెవిటివాణ్ణి కాదు. ఏది ఏం మాట్లాడి మాట్లాడి తెలుసుకుంటున్నావు? మనవరాలంటున్నావు, తను ఎత్తి కొట్టుకుంటున్నావు, వారి వీరు అంటున్నావు, పెద్ద చిన్న తేడా లేదా, ఏం తెలుసు అని మాట్లాడుతున్నావురా?
అయ్యా నాకు మొత్తం తెలుసు తెలుసు.
తెలుసా? ఏ ఒక పొడుపు కథ వేస్తా ఇప్పుతావట్రా?
ఆ ఇప్పుతా.
శతపత్ర కమలం అంటే ఏమిటి నాయన?
దామరకమలం,
దామర కమలములో జన్మించిన వారెవరు?
లక్ష్మి, విష్ణుమూర్తి, మన్మధుడు, శంకరుడు, వినాయకుడు, ఎలుక, పిల్లి, కుక్క.
లక్ష్మీదేవి భర్త ఎవరు? విష్ణుమూర్తి కుమారుడెవరు? మన్మధుణ్ణి భస్మం చేసిన వాడెవడు? శంకరుని పెద్ద కుమారుడెవరు? వినాయకుని వాహనం ఏమిటి? ఎలకకు వైరి, పిల్లికి వైరి, కుక్కోల మురగబోకు మల్లయ్యరా, జర్ర కుక్కోల మురగబోకు మల్లయ్యరా, నన్ను ఎవరనుకున్నవురా మల్లయ్యరో, నువ్వు అనుకున్నావురా మల్లయ్యరా.
ఏంటి?
4 వేదములు 18 పురాణములు 6 శాస్త్రములు ఆ కోసరం వచ్చిన అమరవేద పండితులు సహస్ర గణాపాటిని నేను.
ఏం గణపాటి?
సహస్ర గణాపాటి అవును కదా.
సహస్ర గణపాటివా? అయ్యా
పెద్దల ముంగట అబద్ధవాడిన అనుకో పీతిరి గ్రద్దమైపోతావు అప్రస్తుడా.
అయ్యా, అయినా
వింటున్నావా? మరి మాకక్కడికి వచ్చినాక ఇది ఉన్నది అది లేదు అది కాదు ఇది లేదు అనద్దు. మాకు సరుకు సరంజామం మొత్తం అప్పచెప్పాలి.
చెప్తాం
మా బ్రాహ్మణుల భోజనం ఎట్లుంటుందో తెలుసా?
అయ్యా. మీరు ఇంతగాని ఏం తింటారు?
ఏం తింటామంటున్నావా? మేము తిని దిగబెడితేనే తిన్నట్టు అయితే మాకు బిడ్డ. ఇక్కడ మేము భోజనం చేస్తామని పెద్దలు అక్కడ పైన తృప్తిగా భోజనం చేస్తారు. ఎందు గురించి అంటే బ్రాహ్మణుల బాకిలో పోవద్దు. వింటున్నావా? భూసురుడు అంటే బ్రాహ్మణులు, భూమిల దేవతలం మేము.
మీరు
మా తిండి ఎలా ఉంటుందంటే బ్రాహ్మణులయ్యా మేము పంచాంగం చెప్పేదాము, బ్రాహ్మణులయ్యా మేము పంచాంగం చెప్పేదాము, బ్రాహ్మణులయ్యా మేము. అడ్డేడన్నం ఆవునయ్యి గడ్డ పెరుగు ముద్ద హక్కు సమ్మతి తోడు మంచి నిమ్మ కాయాల తొక్కు కమ్మని ఆ నెయ్యితోని కలియా భోంచేసేదాము. వింటున్నావా? అడ్డేడు అన్నం ఆవు నెయ్యి గడ్డ పెరుగు ముద్దపప్పు చారు నందుకోవడానికి నిమ్మకాయ భద్ద అంతటితోనే ఆగుతామట్రా?
ఇంకేం తింటారు?
ఆగుతావా? అరిశాలు 60 గారేలు 20 బూరేలు 60 పునుగులు 80. అరిశాలు 60 గారేలు 20 బూరేలు 60 పునుగులు 80. అడ్డేడన్ని మక్కలోసి అట్లు పోసి పెట్టేదుంటే ఒక్కటన్నా మిగులాకుంటా బొత్తిగా భోంచేసేదా. ఒక్కరికే అరిసెలు 60 గారెలు 20 బూరెలు 60 పునుగులు 80. వింటున్నావా?
ఎంతన్నా అవన్నీ అడిగితే బాధ్యతలు
అడగడమేమిట్రా? వెనకట మా తాత అయితే 1,00,000 భక్ష్యాలు భక్షించిండట. 1,00,000 భక్ష్యాలు భక్షించిన లక్ష్మయ్య కుమారుణ్ణి ఏమనుకుంటున్నావు ఆధారిని?
నువ్వా? అయ్యా అన్ని సిద్ధం చేస్తాం, పోదాం పోదాం.
పోదామా? చిన్న పంచలు కట్టుకున్నారు, శివజాలి శంభులు పట్టుకున్నారు, బుర్ర వీణ బుర్ర పంచలు వేసుకున్నారు బ్రాహ్మణులు. పొరిగింటి భోజనం అంటే బ్రాహ్మణులకు బహుప్రీతట. ఆగో బుర్ర పంచలు వేసుకొని ఎడమ చేతుల ఎద్దుమూత పంచంగా కట్టబట్టుకొని హరినామ సంకీర్తన చేసుకుంటా ఎట్లా వస్తున్నారు? ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి మా మంగాపతి. ఓ మురిపాల మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి మా మంగాపతి.
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగాపతి.
అదముడవని నన్ను అనుకున్నగాని,
అదముడవని నన్ను అనుకున్నగాని,
అదముడవని నన్ను అనుకున్నగాని,
అదముడవని నన్ను అనుకున్నగాని,
వదలను నిన్ను నేను వలదల్లగాని.
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగాపతి.
తిరుమల గిరివాస ఓ శ్రీనివాస,
గిరివాస ఓ శ్రీనివాస,
తిరుమల గిరివాస ఓ శ్రీనివాస,
తిరుమల గిరివాస ఓ శ్రీనివాస,
వరదుడవై నాకు వరములనీవి,
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగాపతి.
ఇమ్మని నిన్ను నేను సొమ్మడగలేదు,
ఇమ్మని నిన్ను నేను సొమ్మడగలేదు,
ఇమ్మని నిన్ను నేను సొమ్మడుగలేదు,
ఇమ్మని నిన్ను నేను సొమ్మడగలేదు.
సొమ్మవు నీవని దూషించలేదు.
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగాపతి.
ఆడికెళ్ళిగా బ్రాహ్మణులు రామ రామ,
తెలుగా బ్రాహ్మణులు రామ రామ,
వాళ్ళు తలుసుకొండ పట్టమత్తరే రామ రామ.
పట్నమతరే రామ రామ.
అచ్చే పెద్దల కళ్ళ చూసిండు బ్రాహ్మణులు వస్తున్నారని రాజాతిరాజు సరుసుకొండ మహారాజు చిలకల్ల శంభు పట్టిండు, గంగాళం కాడికచ్చి జిలకన్న ముంచిండు, బ్రాహ్మణుల పాదాలు ప్రక్షాళన చేసిండు.
ఆ
శ్రీమంతి అరుగుల మీద దాడిత్తి దమ్ముకాన వర్షిండు, కులకున్న కురుషుడు ముందు వరేసిండు.
ఆ
ఆ బ్రాహ్మణులు ఎప్పుడు కొలువు తీరిండ్రో, ఓ పండితులారా, లేక లేక పుట్టిండు మాకు ఒక్కగాను ఒక్క కొడుకు లోక పుత్రుడు.
ఆ
10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు.
ఆ
మా కొడుకు ముచ్చంపు మారాదు, 20 ఏళ్ళ యుక్త వయసు గల్లవాడు.
ఆ.
వాడు పెళ్లి మీద ప్రేమ చెందెను రామ రామ. అయ్యా పెళ్లి మీద ప్రేమ చెందెనే రామ రామ. పాదాల మీద కళ్ళు పెట్టరో రామ రామ. అయ్యో లంకాని కంటే బాగుడో రామ రామ. అయ్యా లగులల్లా ఉన్నాడో రామ రామ. మంచి శుభముహూర్తం నిర్ణయించిన కన్న కొడుకు నాయన తగిన పిల్ల.